హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొన్న ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేతగా ప్రజాగళంలో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు కోసం న్యాయశాఖకి ఆయన లేఖ రాశారు. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిజిస్ట్రార్కి మీ అభిప్రాయం తెలియజేయాలనేటువంటి దాని మీద న్యాయశాఖ నుంచి ఒక లెటర్ వెళ్ళింది. అంటే దాదాపుగా రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయం చేసింది. దీనికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫుల్ బెంచ్ తీర్మానం చేసి సుప్రీంకోర్టుకి ఆ ప్రతిపాదన పంపాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు ఈ ప్రతిపాదనకు అనుగుణంగా రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకి నిర్ణయం తీసుకోబోతుంది. అయితే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజధాని అమరావతి స్థానంలో మేము 3 రాజధానులు ఏర్పాటు చేస్తామని అప్పుడు ప్రకటన చేశారు. ఆ 3 రాజధానులు ముచ్చట కేవలము ప్రకటనలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి వికేంద్రీకరణ చట్టాన్ని తెచ్చారు. మళ్ళీ అదే ప్రభుత్వము అభివృద్ధి వికేంద్రీకరణ చట్టాన్ని ఉపసంహరించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాజధాని అమరావతి అని తీర్పు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో కేవలం అసెంబ్లీ మాత్రమే ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాటు చెప్పింది. సెక్రటరేట్ ఏమో విశాఖపట్నానికి మారుస్తామని కార్యనిర్వాహక రాజధాని, హైకోర్టు మాత్రం కర్నూలుకు మారుస్తామని చెప్పారు. సరే, అవన్నీ ఆచరణలో సాధ్యం కాలేదు. కూటమి మాత్రము ఎన్నికల సమయంలో మేము గిన అధికారంలోకి వస్తే హైకోర్టు బెంచ్ని కర్నూలులో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే ఇప్పుడు చర్యలు ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో లోకాయుక్త, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ని కర్నూలులో ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతిలో ఉంది కాబట్టి లోకాయుక్త అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అమరావతికి తరలించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది ఇప్పటికే. దీని మీద రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది న్యాయవాదులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు రాయలసీమకు అన్యాయం జరుగుతుందనే దాని మీద కొంత ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే మేము హైకోర్టు బెంచ్ కట్టుబడి ఉన్నామనేటువంటి దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటన ఒక రకంగా రాయలసీమ వాసులకి కొంత ఉపశమనం కలిగించేటువంటి అంశమే.
రాయలసీమ, ఉమ్మడి రాయలసీమ అంటే 4 జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు అవి 8 జిల్లాలు అయినటువంటి పరిస్థితి ఉంది. కడప, కర్నూలు, అనంతపురము, చిత్తూరు, ఈ 4 రాయలసీమ జిల్లాలకు సంబంధించినటువంటి విషయంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు అవబోతుంది. అయితే ఇప్పటి వరకు ఇప్పుడు న్యాయశాఖ కార్యదర్శి రాసినటువంటి లేఖ మేరకు రాష్ట్ర హైకోర్టు ఒక నివేదికని సుప్రీంకోర్టుకు కూడా పంపాల్సి ఉండదు. ఏమిటి అని అంటే, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్, పాత 13 జిల్లాలు, 26 జిల్లాలు కొత్త ఆంధ్రప్రదేశ్, వీటికి సంబంధించినటువంటి దాంట్లో మొత్తం రాయలసీమ నుంచి ఎన్ని కేసులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వస్తున్నాయి? మొత్తం 4,95,00,000 మంది, అంటే సుమారుగా 5 కోట్ల మంది జనాభా ఉన్నారు. దీంట్లో ఒక 25% కేసులు రాయలసీమ నుంచే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వస్తాయి. వీటిల్లో 3 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి పెండింగ్ కేసులు ఏంటి అనేటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఒక డేటా తీసుకుంటే రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి అమరావతికి రావాలి అని అంటే వాళ్ళకి రైలు సౌకర్యం కానివ్వండి, రోడ్డు సౌకర్యం కానీ, అంటే ఇప్పుడైతే ఈ స్థాయిలో అయితే అంత అనుకూలంగా లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. భవిష్యత్తులో కొంత అనంతపురం టు అమరావతి ఒక హైవే, కొంత బెంగళూరు అమరావతి చెన్నై ఒక రైల్వే లైను, కొంత ఇలాంటివన్నీ కూడా కొన్ని జరుగుతున్నాయి రాయలసీమ కనెక్టివిటీ కోసం. అప్పటి వరకు ఇబ్బంది లేకుండా రాయలసీమ ప్రాంత వాసులు అందరూ కూడా అక్కడే బెంచ్ కానీ ఉంటే, హైకోర్టు బెంచ్ ఉంటే వాళ్ళు అక్కడే కేసులు నమోదు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా భారతదేశంలో హైకోర్టులకు సంబంధించినటువంటి బెంచులు ఒక 7 బెంచులు, ఇప్పుడు కర్ణాటకలో అయితే ఒకే రాష్ట్రంలో 2 బెంచులు ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడులో కూడా ఒక బెంచ్ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమలో బెంచ్ ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది, దానికి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ప్రభుత్వం అందుకు అనుగుణంగా కూడా చర్యలు తీసుకుంటే ఒకవేళ అవసరం అనుకుంటే ఉత్తరాంధ్రలో కూడా హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం ఉండొచ్చు. ఆ ప్రాంత వాసులకైనా మాకు కూడా ఒక బెంచ్ ఏర్పాటు చేయండి అనేటువంటి దాని మీద వాళ్ళు డిమాండ్ చేస్తే అందుకు అనుగుణంగా ప్రభుత్వం కూడా నిర్ణయం చేసినా కూడా తప్పు కూడా ఏం కాదు. ఒక రాష్ట్రంలో 2 బెంచులు కూడా ఉండొచ్చు, కర్ణాటకలో ఆల్రెడీ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆ రాష్ట్ర హైకోర్టు తీర్మానం చేస్తే సుప్రీంకోర్టు రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి త్వరలోనే నిర్ణయం చేసేదానికి అవకాశం ఉంది.